Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you. It's your
Ocean. Memories die out too hard. But we were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go. 'Cause I am happy on this island, wanna be my farmland. I don't ever want to leave, I'm in a tropic club.
ముఖ్యమంత్రి గారు మా అందరి అభిమాన.
నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్, మొక్కలు పంపిణీ కార్యక్రమము, అన్నదానము, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత నాలుగు రోజులుగా విశాఖపట్నం మొత్తం, రాష్ట్రం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని పురస్కరించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రక్తదానం నిన్న ఆరు వందల యాభై మంది రక్త పెద్ద మెగా ఈవెంట్ అయ్యింది. అలాగే ఈరోజు ప్రతి వార్డులో కూడా కేక్ కటింగ్లు పక్కన పెట్టి సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉన్నారు. అందరి కోరిక ఒకటే, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం అంతా కూడా ఎటువంటి పొల్యూషన్ లేకుండా అన్ని విధాల ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలి, పేద ప్రజలకు అండగా ఉండాలి, పేద ప్రజలు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాకు పిలుపునిచ్చారు. ఇవాళ సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరికి అందరి కోరిక ఒకటి, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ఈ రాష్ట్ర అభివృద్ధికి నాంది అని చెప్పేసి. సో ఆ విధంగా మాకు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డులు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ అద్భుతంగా పేదలకి అన్ని సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఆయన ఇంకా మంచి నాయకుడిగా ఇంకా ఈ ప్రాంతం అంతా అభివృద్ధిలో ఆయన కూడా ఒక పార్ట్ అవ్వాలని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేము అందరం కూడా ఇవాళ ఉదయం నుంచి నిన్న ఇవాళ ప్రతిరోజు గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకి కొండంత అండగా ఉంటున్నాం. రానున్న రోజు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి నాంది పలుకుతామని చెప్పి తెలియజేస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా పండగ జరుపుకుంటున్నారు అందరూ కూడాను. ఇవాళ రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా కూడాను. ఎందుకంటే ఒక గొప్ప నాయకుడు, ప్రజా ప్రజలు ఎన్నుకోబడిన ఒక డిప్యూటీ సీఎం గారు, మన అందరి అభిమాన నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీరు గతంలో ఎంతో మందిని చూస్తుంటారు, ఎంతో మంది డిప్యూటీ సీఎంలుగా వచ్చి ఉన్నారు చూశారు.
నేనా?
కానీ కానీ ఎప్పుడు కూడా ఇంత గుర్తింపు లేదు, ఎక్కడా లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా స్వార్థపూరితమైన రాజకీయాలు చేశారు. కానీ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పేద ప్రజలు పేద ప్రజల సమ పక్షాన ఏదైనా చేయాలని తపనతో ఈ రోజు మా అందరికి ఒకటే పిలిపించారు, మీరు నా కోసం కేకులు కట్ చేయకండి, మీరేమి కూడా డబ్బు అనవసరం ఖర్చు పెట్టకండి, పేద ప్రజలకు పనికొచ్చే పని మాత్రమే చేయండి, మొక్కలు నాటండి, పచ్చదనాన్ని చూపించండి, అలాగనే రక్తంతో కొరత ఉన్నారు అనేక మంది.
పైకి లేపన్న కెమెరా. నాదా? అతను పైకి చూస్తున్నాడు చూడు. అలా లేపు, అలా మెల్లిగా.
కాబట్టి రక్తదానాలు చేయండి అంటే నిన్న మన దక్షిణ నియోజకవర్గం మరి ఎమ్మెల్యే గారు మరి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు ఒక మెగా మెడికల్ క్యాంప్ చేస్తే మరి నిన్న చూశారు, ఒక జనసముద్రం అంతా అక్కడికే వచ్చింది. అక్కడే చూశారు కదా, ఆరు వందల యాభై ఏడు వందల పైచిలకు. మరి ఇంతవరకు నాకు తెలిసి రికార్డ్ అనమాట, రికార్డ్ బ్రేక్ అది. బ్రహ్మాండంగా మరి అక్కడ రక్తదాన శిబిరాలు వాలంటరీగా ఎవరిని బలవంత పెట్టలేదు, బలవంత చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, ఆయన మీద ప్రేమతో, ఆయన కోరుకుంటూ ప్రాణాలు ఇచ్చేటటువంటి జన సైనికులు, వీర మైకులు మహిళలు ఉన్నారని చెప్పడంలో అంత మాత్రం సందేహం లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే మీరందరూ గౌతమ బుద్ధుడి గురించి చాలా మందికి తెలుసు. ఆయన ఒక యోగి, ఎవరు మన పవన్ కళ్యాణ్ గారు సేమ్ ఆయనలాగే ఆయన ఆవిడ ఆయన గౌతమ బుద్ధుడు కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తల కష్టాలు చూసి చెలించిపోయి ఆయన మొత్తం రాజ్యాన్ని త్యాగించి ప్రజల కోసం ఆయన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అంత గొప్ప వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా రావడం మన అదృష్టంగా భావించాలి. ఇవాళ ఈ రాష్ట్రం సుభిక్షంగా కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా నడుస్తుంది. ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉన్నారు. రామరాజ్యం వచ్చింది మనకి. ఇవాళ మన దక్షిణ నియోజకవర్గంలో ఇంత పొల్యూషన్ ఉన్నటువంటి వాతావరణంలో కూడా ఒక మంచి వ్యక్తిని, ఒక మంచి ఎమ్మెల్యేని మన అభ్యర్థిగా పెట్టుకొని ఆయన గెలిపించుకొని ఇవాళ మరి ఈ నియోజకవర్గానికి ఏం చేయాలని తెలుసు. ఆల్రెడీ ఆయన ఒక నిర్ణయం తీసుకొని ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోయి నిన్న కూడా మాటల్లో చాలా మంది చెప్పడం ఏంటంటే వంశీ గారు అసలు గర్వం లేని మనిషి, పది మంది ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రతి ఒక్కరితో ఫోటోలతో తీసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఎంత ఆప్యాయంగా పలకరిస్తున్నారు. చాలా సంతోషం. ఇటువంటి వ్యక్తులు మనకు రావాలని ప్రజలు కోరుకుంటూ ప్రజలు చెప్పిన మాట నేను చెప్తున్నాను. అలాగనే ఇవాళ ఈ దక్షిణ నియోజకవర్గం అభివృద్ధి జరగడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం, ఇందులో ఏమాత్రం మార్పు లేదు. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ మన వంశీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు కానీ ఈ దక్షిణ నియోజకవర్గాన్ని పొల్యూషన్ పూర్తిగా కంట్రోల్ చేసి మొక్కలు నిన్న ఆల్రెడీ మీకు తెలుసు ఎంవీడిఎం స్కూల్ దగ్గర ఐదు వేల మొక్కలు నాటించారు. ఆ ఏరియా అంతా పంపిణీ కార్యక్రమం జరిగారు. ఇవాళ కూడా మనం మొక్కలు ఇక్కడ ఇచ్చాం. అలాగే ఇక్కడేమో మెగా మెడికల్ క్యాంప్ పెట్టాం, అన్నదాన కార్యక్రమం పెట్టాం. కేవలం ఇవన్నీ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో చేస్తున్న కార్యక్రమాలు, ఎవరు బలవంత పెట్టిన కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరొక విషయం ఏంటంటే పత్రికా సోదరులకి, media, print media, electronic media సోదరులకి, అలాగే ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy Happy birthday, happy birthday to you. It's your birthday, hooray! Happy birthday. It's your birthday, hooray! Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
The ocean, memories die out too hard. We were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher.